నమస్కారం అండి. ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈదరాడ గ్రామంలో ఆకులు పట్టాభిరామ గారిని కలవడానికి వచ్చాము. ముఖ్యంగా సహజయోగ ధ్యానం గురించి వారు తెలియజేయడానికి మన ముందున్నారు. నమస్కారం అండి పట్టాభిరామ గారు.
నమస్కారం అండి.
చాలా సంతోషంగా ఉందండి మిమ్మల్ని కలవడానికి. ఈరోజు చాలా హ్యాపీ. మీరు టీచర్గా ఎక్కడ వర్క్ చేస్తున్నారండి ప్రస్తుతానికి?
కే ఏనుగుపల్లిలో చేస్తున్నానండి ప్రస్తుతం.
ఓకే, గన్నవరం మండలం.
గన్నవరం మండలం అండి.
చెప్పండి సార్, సహజయోగ ధ్యానం గురించి చాలామంది చెప్పారు. మీరు చక్కగా ధ్యానం చేసుకోవడమే కాకుండా అందరికీ చక్కగా తెలియజేయడానికి కూడా చాలా చురుగ్గా ఉంటారని. మరి ఎన్నాళ్ళు అయిందంటారు మీరు సహజయోగ ధ్యానంలోకి వచ్చి?
మేము సహజయోగంలోకి వచ్చి 20 సంవత్సరాలు అవుతుందండి. అంతకుముందు నేను చాలా కోపంగా, అంటే రజోగుణం అని ఉంటుంది, ఆ రజోగుణంలో ఎక్కువ ఉండేవాడిని.
ఓకే ఓకే.
అట్లా కాకుండా ఈ సహజయోగంలోకి వచ్చిన తర్వాత నాలో మార్పు అనేది నేను స్వయంగా చూశానండి.
ఓకే, అంటే కోపం అనేది తగ్గిందంటారా మీకు?
బాగా తగ్గిందండి.
అబ్బో!
<laughs> అందరికీ అంతాపదంగా చెప్పగలను.
<laughs> ఓకే ఓకే ఓకే.
అలాగే అందరినీ కలుపుకుని వెళ్ళటం, ఆ విధమైనటువంటి మార్పు మనలో వస్తుందండి. ఇంటర్నల్గా మనలో మార్పును తీసుకొచ్చే శక్తి ఇన్బిల్ట్ గాడ్ మనలో ఉంచాడు అన్నమాట.
ఓకే ఓకే
ఆ శక్తిని ఆ శ్రీమాతాజీ గారు 1970లో జాగృతి పరిచి ముందు ఆవిడ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ప్రజలందరికీ కూడా ఆవిడ చెప్పడం జరిగింది.
ఓకే. ఆహా!
ఆ విధంగా మేము 2004లో ఈ సహజయోగంలోకి రావటం జరిగిందండి.
ఓకే.
అప్పటి నుంచి కూడా విధి తప్పకుండా శ్రీమాతాజీ ఏదైతే చెప్పారో అవన్నీ చేస్తూ చక్కగా మేము పొందే ఆనందాన్ని ఎవరి దగ్గర ఏమీ తీసుకోకుండా ప్రజలందరికీ మా ఖాళీ సమయాల్లో తప్పనిసరిగా మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట స్కూల్ ఉన్నా సరే మేము దాని మీద వర్క్ చేయటానికి ట్రై చేస్తున్నామండి. ఇదంతా భగవంతుని దయ, ప్రతిరోజు కూడా ఆ విధంగా ఆ భగవంతుడు మనకి, ఆ శ్రీమాతాజీ మనకి అవకాశం ఇస్తున్నారు.
ఏంటి ప్రతిరోజు? అబ్బో! ఆహా! ఓకే
చేసి మేము ఎంతో ఆనందం పొందుతున్నాం, ఆరోగ్యంగా ఉంటున్నాం. ఇదివరకు నాకు తిన్నది సరిగ్గా అరిగేది కాదండి, డైజెషన్ అనేది సరిగ్గా ఉండేది కాదు.
ఓకే.
ఎప్పుడు తలపోటుగా ఉండేవాడిని, మూడీగా ఉండేవాడిని. అవన్నీ పోయి చక్కగా నాలో పూర్తి ఆరోగ్యం వచ్చింది. అది ఘంటాపదంగా నేను చెప్పగలను నా జీవితంలో కేవలం ఈ మెడిటేషన్ వల్లేనండి.
కేవలం ఈ మెడిటేషన్ వల్లే. ఓకే ఓకే. మీకు ఎలా తెలిసిందండి మెడిటేషన్ గురించి అసలు?
మా కొలీగ్ గొర్తి లక్ష్మణరావు గారని ఆయన మామిడి కుదురు హై స్కూల్లో మేము కలిసి పనిచేసేవాళ్ళం అండి.
ఓకే.
ఆయన ఒకరోజు పిలిచి ఇలాగా ప్రోగ్రాం పెట్టామండి, సహజయోగ ప్రోగ్రామ్, మీరు రావాలి అని. అంటే నా మనస్తత్వాన్ని ఆయనకి తెలిసినప్పటికీ వీళ్ళు ఎక్కడొస్తారులే అని అనుకుని ఆయన అయితే మేము వెళ్ళటం, అందులో అనుభూతి పొందటం.
ఓకే. కొలీగ్ కాబట్టి. ఓకే ఓకే.
ఫస్ట్లో మాకు అంత ఏమి తెలియకపోయినా వైబ్రేషన్స్ వస్తున్నాయి, బాగున్నాయి అని అంటాం. ఆ విధంగా మేము మామిడి కుదురులో ఈ సహజయోగాన్ని మొట్టమొదటి 2004లో నేర్చుకున్నామండి.
హుహు. ఓకే.
అప్పటి నుంచి విధి తప్పకుండా ఆయన కూడా లక్ష్మణరావు గారు కూడా మమ్మల్ని ఫాలోఅప్ చేస్తూ చక్కగా మమ్మల్ని మార్గదర్శకం వహించారు.
హుహు. హుహు.
తద్వారా మేము ఈ సహజయోగంలో కొద్దిగా ఎంతో కొంచెం నేర్చుకున్నామని అనుకుంటున్నాం అంతే.
ఓకే.
కానీ నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మనకు తెలిసింది అణువైతే మా భగవంతుడి శక్తి అనంతమైంది, దాన్ని మనం తెలుసుకోలేము.
అవునండి. అవును. ఓకే.
అయితే ఏదో కొద్దిగా ఆవిడ ఉపన్యాసాలు వినటం ద్వారా మనలో వ్యక్తిత్వ వికాసం పూర్తిగా మారటం, అలాగే మనం వెళ్ళిన కాడ గౌరవం దక్కటం, అలాగే మేము ఏ స్కూల్లో పనిచేసినా కూడా ఆ స్టాఫ్ కానీ అందరూ కూడా మీరు ఉండాలండి, మీరు ఉంటే అన్నీ జరుగుతాయని అంటాం.
ఓకే. హుహు. ఓకే. హుహు.
ఆ విధంగా కూడా జరుగుతుందండి.
ఓకే. ఓకే.
మొన్నటిదాకా నాగుల్లంక హై స్కూల్లో చేశాను. ఈ మధ్యనే డిప్యుటేషన్ మీద కే ఏనుగుపల్లి లంక వెళ్ళటం జరిగింది.
హుహు. ఓకే.
అక్కడ కూడా వారందరూ నాకు పరిచయం లేనప్పటికీ మరి భగవంతుని కృపతో అందరూ అప్పుడే మాకు ఫ్రెండ్స్ అవ్వటం, పిల్లలందరికీ మెడిటేషన్ నేర్పటం, శ్రీ మాతాజీ గారు మాస్టర్ వచ్చేస్తున్నారు అంటాం.
ఓకే.
ఈ విధంగా కూడా వాళ్ళతో బాగా కనెక్ట్ అవ్వటం, వాళ్ళ బద్ధకం అది పోగొట్టడం ఈ మెడిటేషన్ ద్వారా అవన్నీ జరుగుతున్నాయండి.
ఓకే.
ఇదంతా మాకు నిత్యకృత్యం.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా మరి శ్రీమాతాజీ కృపతో జరుగుతుంది.
మీరు చెప్పింది చేస్తారంటారా పిల్లలు అసలు? మెడిటేషన్ వింటారా అసల?
పిల్లలు వింటారండి, వింటారండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజుల్లో పిల్లలు ఇది యాక్టివ్‌గా ఉంటున్నారు కదండీ!
అవునండి, అవునండి, అవును.
మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? ఎలా హ్యాండిల్ చేస్తారు?
ఎలా చెప్పగలుగుతున్నామంటే మనం ఇప్పుడు ఫస్ట్ గుండా మన ఈ భూమి మీద ఫస్ట్ గుండా 5 మూలకాలు ఉన్నాయి.
హుహు.
అవి ఏంటంటే భూమి, అగ్ని, నీరు, గాలి, ఆకాశం. ఆ తర్వాత హైడ్రోజన్, హీలియం ఇలాగ 119 మూలకాలు తర్వాత కనిపెట్టారు.
హుహు.
ఇంకా సైంటిస్టులు కొత్త కొత్తవి కూడా కనిపెడుతున్నారు. ఈ సైన్స్ అనేది ఎప్పుడు ఫికిల్గా మారిపోతుంటుంది. మా చిన్నప్పుడు చిన్న ఫోన్లు వాడేవాళ్ళు, ఇప్పుడు పెద్ద పెద్ద ఫోన్లు వాడుతున్నాం. మీ పిల్లలు ఇంకా మంచి ఫోన్లు వాడతారు. బట్ సైన్స్ స్టేబుల్గా ఉండదు, కాక మారుతూ ఉంటుంది, అప్డేటెడ్గా ఉంటుంది అని చెప్తూ ఈ 5 ఎలిమెంట్స్ని ఉపయోగించుకుంటాం ఈ మెడిటేషన్లో.
చాలా అప్‌డేటెడ్‌గా ఉంటది అన్నట్టు. ఓకే. ఓకే. హ్మ్. హుహు.
ఈ 5 ఎలిమెంట్స్ని ఎవరూ కంట్రోల్ చేయలేరు భగవంతుడు తప్ప అని చెప్తూ ఆ 5 ఎలిమెంట్స్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఆ విధంగా మేము సైంటిఫిక్గా ఈ సహజయోగాన్ని వాళ్ళలో ఈ మతంతో కానీ కులంతో కానీ ప్రాంతంతో కానీ సంబంధం లేకుండా మనల్ని భగవంతుడు తయారు చేసి ఖాళీగా వదిలిపెట్టలేదురా బాబు, మనలోనే గొప్ప ఎనర్జీ పెట్టాడు అని వాళ్ళకి చెప్పినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు ఆ ఎనర్జీని తెలుసుకుందామా, దానికి 21 to the power of 108 energy power ఉంటుంది, అది మన వెన్నుపూస చివర ట్రయాంగులర్ బోన్లో ఉంటుందని చెప్పినప్పుడు తెలుసుకుందామా అన్నప్పుడు వాళ్ళు తప్పనిసరిగా తెలుసుకుందాం సార్ అంటారు.
హుహు. హుహు. ఓకే. హుహు.
అంటే వాళ్ళు అమాయకత్వంగా ఉంటారు కాబట్టి పిల్లలు ఆ విధంగా వాళ్ళు వెంటనే మార్పు రావటం, నువ్వు వెళ్ళిన వెంటనే ముందు మెడిటేషన్ చేయించండి సార్ అని వాళ్ళే అడుగుతారు మరి.
హుహు.
ఓకే. ఓకే.
ఆ విధంగా మేము చేయించడం ఒక 5 నిమిషాలు, ఆ తర్వాత మిగతా పనులు చేయటం ఆ విధంగా ఉందండి.
హుహు.
బద్ధకంగా ఉన్న పిల్లలు కూడా మార్పు రావటం జరిగింది.
ఓకే. ఓకే. మీరు వాళ్ళు ఎలా ఎక్స్‌పీరియన్స్ అవుతారండి? మీకేమైనా తెలుస్తదా? వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ మెడిటేషన్ చేస్తున్నారంటే అర్థమవుద్దా మీకేమన్నా?
వాళ్ళు తెలుస్తుందండి.
ఓకే.
ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అంటారు వీటిని సైన్స్లో.
ఓకే. హ్మ్.
ఆ యొక్క శక్తి, దాన్ని కాస్మిక్ ఎనర్జీ అంటాం.
హుహు.
ఈ మెడిటేషన్లో ఏదో గుడ్డిగా చేయటం కాకుండా దీనికి ప్రూఫ్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే.
మన ఫింగర్ టిప్స్లోనే మనకి ఇది ఉన్నదనుకోండి, ఇక్కడ ఫస్ట్ ఎనర్జీ సెంటర్ ఇక్కడ కనెక్ట్ అవ్వబడి ఉంటుంది.
ఓకే.
సెకండ్ ఎనర్జీ సెంటర్ బటన్ వేలికి కనెక్ట్ అవ్వబడి ఉంటుంది. లివరు, ప్యాంక్రియాస్, కిడ్నీస్.
ఇది మన బాడీలో ఎక్కడుంటదంటారు? అంటే ఇక్కడంటే తెలుస్తది. మన బాడీలో కూడా ఎక్కడైనా ఉంటదా అండి?
మన బాడీలో కూడా సెంటర్స్ ఉంటాయండి.
ఉంటాయా? ఓకే. ఓకే.
వెన్నుపూస చివర ఒక సెంటర్ ఉంటుంది, పొత్తు కడుపు దగ్గర, ఇలా నా పొట్ట దగ్గర, నాభి దగ్గర, ఈ మధ్య వేలు, ఆ విధంగా సెంటర్స్ చెప్తాం వాళ్ళకి.
ఓకే. ఓకే. హుహు. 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 హుహు.
అలాగే 3 నర్వస్ సిస్టమ్స్ ఉంటాయి, ముఖ్యంగా 3 నాళ్ళు ఉంటాయి. ఎడమ వైపుదంతా కూడా మన ఇలా వచ్చి ఇలా కలుస్తుంది.
హుహు. ఓకే.
అంటే మనుషులు క్లాస్లో కూడా పాఠం చెప్తుంటే ఒకడు నిన్నేం జరిగింది, మొన్నేం జరిగింది, గతం సంవత్సరం ఏం జరిగింది ఆలోచిస్తూ ఉంటాడు.
అవును.
మనందరికీ భగవంతుడు 1350 గ్రాముల మెదడు ఇచ్చాడు రా బాబు. అయితే మీకు ఎందుకు గుర్తుంటలేదంటే మీరు మీ ఆలోచనలు 2 రకాలుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి జరిగిపోయిన దాని గురించి, 2 జరగబోయే దాని గురించి.
ఓకే.
ప్రతి ఒక్కరికి మాకు అలా ఉంటాయి, మీకు అలా ఉంటాయి. ఒక్క 10 నిమిషాలైనా మనం వాటిని బ్యాలెన్స్ చేసుకోగలిగితే అప్పుడు కాస్మిక్ ఎనర్జీ మన తలపైన ఇక్కడ 1000 నరాలు ఉంటాయి. ఆ 1000 నరాలు కూడా మనం ఫోను ఛార్జింగ్ పెట్టుకుంటే అట్లా ఛార్జింగ్ అయ్యి మళ్ళీ వాడుకుంటున్నాం. భగవంతుడు కూడా మనల్ని తయారు చేసి ఖాళీగా వదిలిపెట్టలేదు, గొప్ప వ్యవస్థను లోపల పెట్టాడు. ఇది మీకు ఇప్పుడు దాకా తెలియదు, దీన్ని కాగ్నిటిక్ సైన్స్ అంటారు. మన గురించి మనం తెలుసుకోవాలి ముందు. లెక్కలు కావాలంటే లెక్కల మ్యాథ్స్ దగ్గరికి వెళ్తున్నాం, మ్యాథ్స్ ఫిజిక్స్ కావాలంటే ఫిజిక్స్ మ్యాథ్స్ దగ్గరికి వెళ్తున్నాం.
యెస్.
అలాగే ఈ సహజయోగాన్ని శ్రీమాతాజీ నిర్మలాదేవి గారు ప్రవేశపెట్టారు. కాబట్టి ఆ శ్రీమాతాజీ గారిని అడగటం ద్వారా, ఆవిడ మనకన్నా ముందు పుట్టారు, 1923లో పుట్టారు, 2011 దాకా ఉన్నారు.
ఓకే.
అలాగే మేము చూసాము శ్రీమాతాజీ గారిని. ఇప్పుడు లేరు, కానీ ఆ పవర్స్ అన్నీ కూడా ఆ ఫోటోగ్రాఫ్కి ఇవ్వటం జరిగింది. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అన్నీ కూడా మా నుంచి ఏం రావట్లేదు, ఆ ఫోటోగ్రాఫ్ నుంచి వస్తున్నాయి. దీన్ని రష్యా వాళ్ళు పరిశోధిద్దామని చెప్పి అంతరిక్షంలో కూడా పట్టుకెళ్ళారు ఆమె ఫోటోగ్రాఫ్ని.
ఓకే. హుహు.
కాబట్టి ఆమె ఫోటోగ్రాఫ్ మీకు చాలా విలువైంది. It emits vibrations, ఆ ఫోటోగ్రాఫ్ నుంచి వైబ్రేషన్స్ వస్తాయి. కాబట్టి మనం ఇది చేద్దామంటే పిల్లలు తప్పనిసరిగా క్యూరియాసిటీగా అడుగుతారండి.
హుహు.
అలాగే కాకుండా కుడి చేయి ఇలా పెట్టి ఎడం చేయి ఆకాశం కేసి పెట్టినప్పుడు ఏధర్ అనే ఎలిమెంట్ ఉంటుందో ఆకాశంలో, R bond O bond R, దాని ఫార్ములా 10th ఫిజిక్స్లో ఉంటుందండి.
okay.
ఈ విధంగా మీరు ఫీల్ అవుతున్నారా అని అడిగినప్పుడు వెంటనే వాళ్ళ మాస్టర్ నా చేతిలోంచి ఏదో వెళ్ళిపోతుందండి అంటాడు.
హుహు.
ఈ విధంగా వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ అవుతారు. అలాగే వాళ్ళ స్పీడు, ఇది బ్రేకు, మనకి ఎడం చేయి బ్రేకు, ఇది యాక్సిలరేటర్ అన్నమాట.
ఓకే.
ఈ విధంగా మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం మన వ్యవస్థని. ఎవరో ఎలా ఉన్నా ఈ మెడిటేషన్ ఎవరైతే చేస్తున్నారో సక్రమంగా మార్నింగ్ ఈవినింగ్ ఒక 10 నిమిషాలు వాళ్ళలో బ్యాలెన్స్ వస్తుందండి. బ్యాలెన్స్ వచ్చినప్పుడు they can feel vibrations on the both the hands.
ఆ విధంగా వాళ్ళు వెంటనే పిల్లలు కాబట్టి ఇంకా ఇన్నోసెంట్గా ఉంటారు కాబట్టి వితిన్ 2 minutesలోనే వాళ్ళలో ఎనర్జీ అవేకన్ అవ్వటం, వాళ్ళు చాలా బాగా ఆనందాన్ని పొందటం. సార్ ఇందాక దాకా ఏదోలా ఉంది సార్, ఇప్పుడు మెడిటేషన్ చేశాక చాలా బాగుంది సార్ అని వాళ్ళు చెప్పటం, మమ్మల్ని పట్టుకుని బాగుంది వెంటనే చెప్తారండి.
సైకలాజికల్‌గా కూడా మాకు బాగుందన్నట్టుగా వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేస్తారంటారా? అచ్చా!
ఆ విధంగా వితిన్ 2-3 minutes.
వితిన్ 2-3 మినిట్స్‌లో. అలాగనే.
ఇది వ్యాధులు తగ్గించే కార్యక్రమం కాకుండా భగవంతుడు ఉన్నాడు, మనలోనే ఉన్నాడు, ఆయన శక్తి మనలోనే ఉంది, దాన్ని తెలుసుకుని సాధన చేయటం ద్వారా మనల్ని మనం తెలుసుకోగలుగుతాం. ముందు భగవంతుడు ఎలాగో మనల్ని మనం తెలుసుకున్నప్పుడు what is what, నాలో ఏంటి ప్రాబ్లం ఉంది, నన్ను నేను ఎలా సాల్వ్ చేసుకోవాలి, చేతులను ఉపయోగించుకోవడం.
ఓకే.
మనం ఈ హార్ట్ సెంటర్ తేడా ఉన్నదనుకోండి, ఈ రైట్ హ్యాండ్ ఇక్కడ పెట్టినప్పుడు మనలో ఉన్న ఇన్నేట్ పవర్ ఆ ఎనర్జీ ఇక్కడికి వచ్చి మనల్ని దీన్ని క్లెన్స్ చేయటం, అది చిటికిన వేళ్ళు తెలుసుకోవటం, ఈ విధంగా ప్రతిదానికి కోడింగ్ డీకోడింగ్ ఉంటుందండి.
హుహు.
ఆ విధంగా మనం ఇందులో క్లెన్సింగ్ కూడా చాలా స్పష్టంగా జరుగుతుంది.
అంటే మనమే ప్రాబ్లమ్ తెలుసుకొని మనం చేసుకోవచ్చంటారు మీరన్న ప్రకారం.
మనమే అవునండి, అవును, తప్పనిసరిగా హ్యాండ్స్ ద్వారానే అవుతుంది.
ఓన్లీ హ్యాండ్స్ ద్వారానే అవుద్దంటారా అది? హ్యాండ్స్ ద్వారా అవ్వడానికి కారణం ఏంటంటారండి? హ్యాండ్స్‌లోకి ఏమైనా వస్తాయంటారా?
హ్యాండ్స్లో ఇప్పుడు ఈ 7 ఎనర్జీ సెంటర్స్ తాలూకు సిమ్టమ్స్ అన్నీ హ్యాండ్స్లో ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే. హుహు.
ఫస్ట్ ఎనర్జీ సెంటర్ ఇక్కడ కనెక్ట్ అవ్వబడి ఉంటుంది, రెండోది బటన్ వేలు.
ఓకే.
అలాగా మీరు డీకోడింగ్ చేసుకున్న దాన్ని మనం ఎక్కడ ప్రాబ్లం ఉంది అని ఆ పార్ట్లో మనం రైట్ హ్యాండ్ కానీ లెఫ్ట్ హ్యాండ్ కానీ ఒక్కోసారి ఉపయోగించటం. అలాగే చేతుల్ని ఈ చేతిలో రాకపోతే వైబ్రేషన్స్ ఇలా ఇలా మనం రైట్ నుంచి లెఫ్ట్కి ఈ వేవ్స్ని షేర్ చేయటం, ఇలా రకరకాల ప్రక్రియల ద్వారా శ్రీ మాతాజీ నేర్పించినటువంటి నిర్మల విద్య ద్వారా మనం మనం శుభ్రం చేసుకుంటమే కాకుండా ఇతరులకు కూడా దీన్ని ఉచితంగా ఎవరి దగ్గర 5 పైసలు తీసుకోకుండా, భగవంతుడికి మనం ఏమి ఇవ్వగలుగుతాం చెప్పండి, ఏమీ ఇవ్వలేము.
హుహు. అవునండి. అవును. అవునవును.
కాబట్టి ఆ భగవంతుడి ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరికీ పంచడం కోసం ఈ సహజయోగం విశ్వ మానవాళికి ఉన్నదన్నమాట అండి.
ఓకే.
ఆ విధంగా మేము
మీరు పట్టాభి గారు, మీరు మాట్లాడినప్పుడు బియాండ్ the mind అని ఒక వర్డ్ యూజ్ చేశారు.
అవునండి.
అది ఎలా అంటది? అది సాధ్యపడద్దంటారా?
అంటే మామూలుగా అయితే సాధ్యం కాదండి.
ఓకే.
మనలో ఎప్పుడైతే ఈ కుండలిని జాగృతి అవుతుందో ఆ కుండలిని శక్తిని ఆ శ్రీ మాతాజీ గారి ఫోటోగ్రాఫ్కి ఆ శక్తి ఉన్నది, ఆ శక్తిని కుండలిని శక్తిని పైకి తీసుకొచ్చే శక్తి ఆ శ్రీ మాతాజీ గారిని అడిగినప్పుడు మనం లెక్కలు నేర్చుకోవాలంటే లెక్కల మాస్టర్ దగ్గరికి ఎలా వెళ్తున్నాం, అలాగే ఈ సహజయోగా నేర్చుకోవడానికి మనం శ్రీ మాతాజీ గారిని అడగవలసి ఉంటుంది.
హ్మ్.
అడిగినప్పుడు ఆ శక్తి జాగృతి అయినప్పుడు మనం ఆటోమేటిక్గా మనం బియాండ్ the mind వెళ్తాం అన్నమాట.
ఓకే. ఓకే. మీరు టీచర్ కాబట్టి అన్ని టీచర్ లెవెల్‌లో మాట్లాడడం, టీచర్ లెవెల్‌లో చెప్పడం బావుందండి. చాలా బావుంది.
అదేం లేదండి.
మీ లైఫ్‌లో ఏమన్నా ఈ సహజయోగ మెడిటేషన్ చేసినప్పుడు ఏమైనా మిరాకిల్స్ అలాంటివన్నీ విన్నాను ఇంతకుముందు మాట్లాడినప్పుడు సాధకులు. మా లైఫ్‌లో మెడిటేషన్ చేసినప్పుడు ఈ మిరాకిల్ జరిగిందండి అలా ఇలాగని. మీకేమైనా జరిగిందా?
నాకు చాలా మిరాకిల్స్ జరిగాయి. ఒకసారి గోడిలంక హై స్కూల్కి ఈ కార్యక్రమం గురించి సహజయోగా చెప్దామని డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఇచ్చినటువంటి ఆ యొక్క లెటర్ పట్టుకుని వెళ్ళినప్పుడు అక్కడ నేను ఒక్కనే ఉన్నానని అనుకున్నాను అనమాట. సరే, మెడిటేషన్ అంతా అయిపోయేటప్పటికి ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చి చాలా బాగుంది సార్ అని అనుకోకుండా నేను స్కైలోకి చూడటం జరిగింది. అక్కడ శ్రీ గణేష స్వరూపం ఆకాశం అంతా కూడా ఉండటం జరిగింది అనమాట. అది ఒక ఎక్స్పీరియన్స్. అలాగే ఒకసారి మేము కేసినపల్లి వెళ్ళినప్పుడు, ఒకసారి కేసినపల్లి వెళ్ళామండి. అక్కడ అంటే జల ప్రక్రియ అని ఒకటి చేస్తాం మేము, ఉప్పు నీటి ప్రక్రియ అని. ఈ వాటర్ ద్వారా కొంత శుభ్రం చేసుకుంటాం. అలా చేసుకుంటున్నప్పుడు ఆకాశంలో శ్రీ మాతాజీ విశ్వం అంతా ఉన్నారు కదా అమ్మా అనే ఆలోచనతో చూసేసరికి మేము ఫోటోలో చూస్తూ ఉంటాం శ్రీ మాతాజీ గారిని. మొత్తం ఆకాశం అంతా కూడా, స్కై అంతా కూడా శ్రీ మాతాజీ కనిపించారు. ఆవిడ స్వరూపం నేను స్పష్టంగా చూశాను. అప్పటి నుంచి కూడా నాకు ఇంకా బాగా నమ్మకం కలిగి ఈ సహజయోగాన్ని మనం కాదు అందరికీ చెప్పాలి. ఏమాత్రం ఖాళీ ఉన్నా, ఏమాత్రం సమయం ఉన్నా దీన్ని అందరికీ చెప్పి ఈ గొప్ప విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో అటువంటి మిరాకిల్స్ ఎన్నో జరిగినాయండి. యాక్సిడెంట్స్ అయితే ఇంక చెప్పలేనన్ని మిరాకిల్స్ జరిగినాయి. ఎన్నోసార్లు ఒక చల్లని గాలి వచ్చి మమ్మల్ని రక్షించడం జరిగింది. ఎన్నో అద్భుతాలు జరిగినాయి. అలాగే ఒకసారి పెట్రోల్ లేకుండా కూడా మేము తణుకు వెళ్ళాము. పెట్రోల్ లేదు నిజంగా, ఇది మీరు నమ్ముతారో లేదో నేను చెప్పలేను, కానీ అలా వెళ్ళిపోయాము. ఈ ప్రోగ్రామ్స్ మీదే తిరుగుతున్నాం. నేను రవికుమార్ గారని మా యొక్క ఆత్మబంధువు అయిన వెళ్తున్నప్పుడు పెట్రోల్ లేకుండా నడుతుందయా ఒకసారి మాతాజీ, శ్రీ మాతాజీ చెప్పారు అన్నప్పుడు నిజంగా పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి ఆగింది. అందులో ఒక చుక్క పెట్రోల్ కూడా లేదు. ఆ తర్వాత మేము ఈ సహజయోగా బుక్స్లో చదివితే పెట్రోల్ లేకుండా 2 రోజులు కారు నడిచిన సందర్భాలు ఉన్నాయి. భగవంతుడు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే అని అప్పుడు అనిపించిందండి. కాబట్టి ఇది ఏదో సహజయోగం ఏదో అల్లాటప్ప మెడిటేషన్ కాదండి. It is connected to the God. భగవంతుడు ఉన్నాడనే ప్రూఫే కాకుండా ఆయన లీలలన్నీ కూడా మనం చూడగలుగుతాం అన్నమాట. Okay sir, thank you sir. Athmeeya Godavari ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరందరూ కూడా ఇందులో చెప్పబడినటువంటి సహజ యోగాని ఆచరించి మేము ఎటువంటి ఆనందాన్ని అయితే పొందుతున్నాం, చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా అటువంటి ఆనందాన్ని పొందాలని, ఎవరికో డబ్బులు ఇచ్చి అలా మోసపోయి అలా కాకుండా భగవంతుడు అనేవాడు అందరికీ సమానమేనని తెలుసుకుంటూ ఈ సహజయోగాన్ని మీరు అందరూ ఆచరించాలని, అదేవిధంగా ఈ ఆత్మీయ గోదావరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీరందరూ కూడా ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొంటారని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
చూశారు కదా ఆకుల పట్టాభి గారు చెప్పిన సహజయోగ ధ్యానం గురించి విషయాలు, చాలా మంచి మంచి విషయాలు ఈరోజు మనం తెలుసుకున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, వరల్డ్ వైజ్గా కూడా ఈ సహజయోగ ధ్యానంలో ఎన్నో విషయాలు మీ ప్రేక్షకుల ముందు పెట్టాలని మా ప్రయత్నం. మరి ఈ ప్రయత్నాన్ని ఇంకా చాలామందిని కలవాలనుకుంటున్నాం. ఇంత మంచి విషయాలు మీకు తెలియజేయడానికి మన ఆత్మీయ గోదావరి ప్రయత్నం చేస్తుంది. మరి దయవుంచి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మీ ఉద్దేశాలు ఏంటనేది, మీరు ఏం కోరుకుంటున్నారనేది కామెంట్ చేయండి. దాన్ని బట్టి మేము ముందుకు తీసుకెళ్దాం. Thank you so much. నమస్కారం ప్రేక్షకులందరికీ.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.